అలాంటి భార్య కుటుంబంలోని కుటుంబాన్ని ఏం కడుతుంది, తర్వాత సంఘాన్ని ఏం నడిపిస్తుంది, ఇంక ఏమి ఐక్యతగా పిల్లల్ని కానీ భర్త పట్ల ఉంటుంది? చికాకు చేసుకోవడం తప్ప, కూల్చుకోవడం తప్ప. ఆ స్త్రీ ఎలాంటి ఆ స్త్రీ ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి స్త్రీలే ఉంటే, ఇలాంటి స్త్రీ ఉంటే భర్త కంపల్సరీగా ఏమైపోతారో దూరం అయిపోతారు, దూరం అయిపోతారండి. గ్రంథం ఏం చెబుతుందంటే ఎన్నో సందర్భాల్లో చెబుతుంది గ్రంథం. కానీ ఈ రోజున క్రైస్తవ స్త్రీలు వాక్యాన్ని చదవరు, వాక్యాన్ని ధ్యానించరు, వాక్యాన్ని పాటించరు. ఎన్నో సందర్భాలు చెబుతుంది, నీ స్వపురుషునికి లోబడవని గ్రంథం చెబుతుంది. ఎక్కడ లోబడుతుందని స్త్రీ? గయాళితనము వద్దు అనని గ్రంథం చెబుతుంటే గయాళితనమే. గుణవతి అయిన భార్య లక్షణాలు ఉండాలి అని సామెతలు 31:10 నుంచి చెబుతున్నా ఎక్కడ కనపడుతున్నాయండి స్త్రీకి? అన్ని వ్యర్థమైన మాటలు, ముసలమ్మ మాటలు, పోకిరి మాటలు. ఎలాంటి విధానంలో స్త్రీ కలిగి ఉందంటే ఇక ఆ దెయ్యం వచ్చి ఆ స్త్రీలోనే కూర్చుంది, ఇక స్త్రీలోనే కూర్చుంటుంది. ఆదిలో నుంచి ఇప్పటి వరకు కూడా దెయ్యాలు ఎవరిని పడుతున్నాయి అని అంటే స్త్రీలనే పడుతున్నాయి, స్త్రీలనే. వీళ్ళ పట్టేసి కుటుంబంలో ఆనందం లేకుండా, భర్త పట్ల ప్రేమ లేకుండా, పిల్లలు పెంచే విధానం సరిగా లేకుండా ఈ విధంగా అపవాది స్త్రీలను టార్గెట్ చేసేసి వాళ్ళని ఈ దేశంలోనే రకరకాలుగా రకరకాలుగా ఆడు వాడుకుంటున్నాడు అపవాది. రోజున ఇలాంటి భార్య కనుక ఉంటే భర్త ఏమైపోతారో దూరం అయిపోతారు. ఎలాంటి భార్య? గయ్యాళి అయిన భార్య. గయ్యాళి అయిన భార్యతో ఉండుట కంటే మిద్దె మీద ఒక మూల ఉండుట మేలు అంట. భార్య అంటే భర్తకు సేద తీర్చేదానిలాగా ఉండాలి, సంతోషాన్ని ఇవ్వాలి. ప్రసంగి గ్రంథం చదివితే నీ భార్య యందు నువ్వు సంతోషపడు, యవన కాలమందు నువ్వు చేసుకున్న నీ భార్యతో సామెతల గ్రంథంలో చెబుతాడు, ఆనందపడు, సంతోషించు అని చెబుతుంటే ఎక్కడ సంతోషం అండి భార్యతో? ఎక్కడుందండి ఆనందం? అందుకని ఈ రోజున పురుషులు ఏమైపోతున్నారంటే స్త్రీలు సరిగా లేరు కాబట్టే మద్యపానానికి, ధూమపానానికి, పరస్త్రీలతోని ఈ విధంగా తయారైపోతున్నారు అని అంటే కారణం ఎవరు అనంటే భార్యే. నీ భర్తకు వాక్యం ప్రార్థన తెలియకపోతే నీ పవిత్ర ప్రవర్తన చూసి నువ్వు రాబట్టుకోవచ్చు అనని గ్రంథం చెబుతుంది. భర్తను మార్చే విధంగా స్త్రీలు ఈ రోజున లేరు, కానీ భర్త కొంచెం దేవునిలో ఉంటే దూరం చేసే స్త్రీలు మాత్రం ఉన్నారు. ఉన్నారా లేరా? బైబిల్ గ్రంథంలోనే ఉన్నారు.
ఉన్నారండి? ఉన్నారు. ఎవరు వారు అని అంటే ఆదిలో నుంచి చూస్తే అబ్రహాము గారి భార్య ఎవరో? శారా. ఏమంది? పిల్లలు పుట్టట్లేదు అని అంటే హాగరుతో పని మనిషితో పో, పిల్లలు పుడతారని చెప్పి. ఇదేనండి చెప్పే విషయం భర్తకు. తర్వాత యోబు గారి భార్య ఏం చెప్పిందండి? యోబు గారి భార్య ఏం చెప్పింది? ఏమంది? దేవుణ్ణి దూషించి మరణం కమ్ము అని చెప్పింది. భార్య అలాగే చెప్పేది. తర్వాత లోతు గారి భార్యగా వచ్చేసరికి పిల్లలను భర్తను భార్య వాళ్ళు వెనక తిరగొద్దు అని దేవుడు చెబితే ఏమో ఆశలతో ఏం చేసింది? వెనక తిరిగి చూసింది. చూశారంటే ఒక యెజెబెలు ఏంటి, అతల్య ఏంటి, ఎలాంటి భయంకరమైన స్త్రీలు ఉన్నారని అంటే చాలా భయంకరమైన స్త్రీలు ఉన్నారు. భర్తకు ఎదురు తిరిగిన స్త్రీలు ఉన్నారు, కుటుంబాన్ని కూల్చుకున్న స్త్రీలు కూడా ఉన్నారు. అలాగే కుటుంబాన్ని కట్టుకునే విషయానికి వచ్చేసరికి వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నేను చెప్పే అంశం ఏంటంటే ఇలాంటి స్త్రీలు ఉంటే భర్త దూరం అవుతాడనంటే దూరం అయిపోతారు, దూరం అయిపోతారు. అందరూ అవ్వరు కానీ కొంతమంది అవుతారు. కొంతమంది మాత్రం కంపల్సరీగా అయిపోతారు. ఎవరు అవుతారంటే లోక సంబంధంగా ఉన్నవారు ఏం చేస్తారు? వారు లోకానికి వెళ్ళిపోతారు. నువ్వు అస్తమానం అరుస్తుంటే, అస్తమానం గొడవ చేస్తుంటే ఇంకా నీ భర్త ప్రశాంతంగా ఎలా ఉంటాడు? నీ భర్తకు రోగం రాక ఏమొస్తుంది? నీ భర్తకు మనశ్శాంతి అనేది ఉంచుతున్నావా? సొలొమోను గారు ఎన్నో ఎన్నో మండపాలు ఏంటి, నదులు ఈ చెరువులు ఏంటి, లేకపోతే వనాలు ఏంటి, బిల్డింగులు ఏంటి, ఇన్ని కట్టించుకున్న ఆయన నాకు ఎక్కడా సంతోషం దొరకలేదు అని చెప్పి ఎక్కడ దొరికింది, ఎక్కడుంది సంతోషం అంటే భార్య దగ్గరే సంతోషం. ఆ భార్యలతో పడలేక, ఆ భార్యలతో బాధలు పడలేక ఎన్నో తవ్విచ్చిండు, బిల్డింగులు కట్టించిండు, అయినా సంతోషం దొరకల. ఎట్ట దొరికిద్ది? ఇంటికి వస్తే గయ్యి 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 అంటుండే, అరుస్తుండే, కోపడుతుండే. ఇంకెక్కడ దొరికిద్ది సంతోషం? ఎక్కడికొచ్చిద్ది సంతోషం? ఇంకెక్కడుంది ఆనందం? అందుకనే సొలొమోను గారు చెబుతారు, ఆయన చివరికి వచ్చేసరికి ఏమైపోయిందో తెలుసండి? వృద్ధాప్యానికి వచ్చేసరికి దేవుని పట్ల మొదట్లో ఉన్న భక్తి, జ్ఞానం అదంతా కూడా చివరికి వచ్చేసరికి ఆయన ఏమైపోయిండు? విగ్రహారాధనకి వెళ్ళి తిరిగిపోయిండు. ఆ భార్యలు ఏం చేశారు? మార్చేశారు. భర్తను దేవునిలోకి మార్చిన స్త్రీలు ఉన్నారా?
భర్తను దేవునిలోనికి తీసుకొచ్చిన స్త్రీలు ఉన్నారా? కానీ దేవునిలో నుండి దూరం చేసిన స్త్రీలు మాత్రం ఉన్నారు. ఎంత భయంకరమైన విషయం లోకంలో జరుగుతుంది కూడా అది. ఒక్కసారి ఆలోచించండి. భర్తకు ఎప్పుడైనా సరే నువ్వు భర్తకు టార్చర్ అనేది నువ్వు పెడితే అది ఏం జరుగుతుంది అని అంటే నీ భర్త నీ నుంచి దూరం అయిపోతాడు. పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినట్టు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.